గ్రంథమైన బైబిల్లో నుండి దేవుని వాక్యాన్ని చదువుకుందాం.
ద్వితీయోపదేశ కాండము రెండో అధ్యాయము ఏడవ వాక్య భాగం. నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ నలభై సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. ఆమేన్, హల్లెలూయా. మన యొక్క ప్రార్థన ప్రతిఫలము మనకు అర్థం కావాలంటే దేవుడు మనకు తోడై ఉన్నాడా? దేవుడు మనకు తోడై ఉన్న ఎడల ఏది కొదవై ఉండదు. మనుషులు తోడై ఉంటే అన్నీ కొదవే. మనుషులు స్వార్థ పరులు, దేవుడు నిస్వార్థ పరుడు. ఆయనలో ఏ స్వార్థము ఉండదు. మనుషులు మనకేదన్నా ఇస్తే వారు మన ద్వారాగా ఏదో ఆశించి చేస్తారు. దేవుడు ఆశిస్తే, దేవుడిస్తే ఆయన నీ దగ్గర ఏది ఆశించడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలు ప్రజలు పలుమార్లు దేవుని మేలు పొంది దేవుడు ఉన్నాడా లేడా అనే ఒక భ్రమ భ్రాంతిలో ఉన్న స్థితిని బట్టి దైవ సేవకుడు ఇశ్రాయేళ్ళ ప్రజలతో మాట్లాడుతున్న మాట, ఈ అరణ్యములో నలభై సంవత్సరములు ఆయన నిన్ను పోషించాడు, ఆయన నిన్ను నడిపించాడు, ఆయన నీ దాహమును తీర్చాడు, ఆయన నీ ఆకలిని తీర్చాడు, ఆయన నీ వెనువెంట ఉండి నిన్ను నడిపిస్తూ కాపాడుతూ ఉన్న ఆ గొప్ప దేవుడు తోడై ఉన్నాడు గనుక ఇక ముందును కూడా మీకు ఏదియు తక్కువ కాదు. ఆమేన్, హల్లెలూయా అని ఈ మాట చెప్పుతో వారిని బలపరుస్తూ ఉన్నాడు. హల్లెలూయా.
చాలామంది ఏదో ఒక తోడు కావాలని కోరుకుంటారు. అది కేవలము తాత్కాలికము, భౌతికము గనుక శాశ్వతమైనది కాదు. గనుక దేవుడు మనకు తోడై ఉంటే మారాలాంటి ప్రతి పరిస్థితిని మధురముగా మారుస్తాడు. హల్లెలూయా. మోడుబారిన జీవితాలను ఆయన సిగురింప చేస్తాడు. నయోమి, రూతు మోడుబారిన జీవితాలు. రూతు నయోమిని నమ్మింది. నయోమి దేవుణ్ణి తెలుసుకుంది. నయోమి ఎక్కడ ఉంటే అక్కడ ఉంటానన్నది. నయోమి ఎక్కడ చస్తే అక్కడ నేను కూడా చనిపోతాను, నిన్ను పాతి పెట్టిన కాడనే నన్ను పాతి పెట్టాలి అని అత్తతో వాదం వేసుకుంది. కానీ దేవుడు ఆమె యొక్క సమర్పణను చూసి మోడుబారిపోయిన, భర్త చనిపోయిన ఆ రూతును దేవుడు కనికరించాడు. దేవుడు ఆమెకు తోడై ఉన్నాడు. రూతు బోయాజు వంశములో నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చాడు. హల్లెలూయా. గనుక మనుషుల తోడు, మనుషుల సహాయము, మనుషుల యొక్క ప్రేమ, మనుషుల యొక్క మాటలు పెడార్థాలు కలిగి ఉంటవి. దేవుని మాటలో ఏ పెడార్థం ఉండదు. ఆయన మాట ఇస్తే నెరవేర్చే దేవుడు, మాట తప్పని దేవుడు ప్రియులారా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. గనుక దేవుడు తోడై ఉండాలి. మనకి ఏది లోటుగా ఉండదు, ఏది కొరతగా ఉండదు. నీకు నెమ్మది కూడా దొరుకుద్ది. చాలామంది నెమ్మది లేక కలవరపడతారు. చాలామందికి శాంతి లేక అశాంతితో బ్రతుకుతూ ఉంటారు. చాలామంది సమాధానము లేక అసమాధానముతో బ్రతుకుతూ ఉంటారు ప్రియులారా. కనుక దేవుడే గనక మనతో ఉంటే కలవరాన్ని తొలగిస్తాడు, అసమాధానాన్ని తొలగిస్తాడు, అశాంతిని దూరము చేస్తాడు, శాంతి సమాధానము నెమ్మదిని అనుగ్రహిస్తాడు. అటువంటి మంచి దేవుని మనము కలిగి ఉన్నాం. నీవు దేవునితో నడువు, దేవునితో సమయాన్ని గడుపు, దేవునితో నీ సంభాషణ జరిగించు. నువ్వు పట్టుకున్నదల్లా బంగారం అవుతుంది.
నువ్వు కోరిందల్లా దేవుని చిత్తమైతే అద్భుతంగా వెనువెంటనే నీకు కార్యము జరుగుతుంది ప్రియులారా. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మనము చాలా మందిని వెతుకుతాం, వారి ద్వారాగా నీకు థమ్స్అప్ దొరకవచ్చు, తాగుబోతోనికైతే క్వార్టర్ దొరకవచ్చు, అప్పులున్నోనికైతే ఒక ఐదు వేలు పదివేలు అప్పు దొరకవచ్చు. కానీ దేవుడే గనక నీకుంటే ఆయన ధననిధులన్నీ నీవే, ఆయన సంపదల గనీలన్నీ నీవే, సమస్త జ్ఞానమునకు మించిన సమాధానము నిన్ను, నీ పిల్లలను, నీ కుటుంబాన్ని ఏలుబడి చేస్తుంది. సమాధానమునకు కర్త ఆయన నీకు తోడై ఉండాలి. ఈ ప్రజలు మన్నాను కురిపిస్తే మన్నా తిన్నారు, మరలా అవిశ్వాసులైపోయారు. పూరేళ్లను కురిపిస్తే పూరేళ్లను తీసుకున్నారు, అజ్ఞానులైపోయారు. బండ నుండి నీళ్ళిస్తే తాగారు, మరిచిపోయారు. నలభై సంవత్సరాలు వారు చెమట ఓడిచి పారబట్టి లేదా కష్టపడి నడువంచి ఎక్కడా పని చేయలేదు. మోషే నడిపిస్తూ ఉంటే ఆయన వెనకాల వీరు నడిచారు. అడిగిందల్లా ఇచ్చాడు దేవుడు. వారికి దేవుడు తోడై ఉన్నాడు. మనకు కూడా దేవుడు తోడై ఉండాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనకి సంవత్సరములో వచ్చిన వాగ్దానము కూడా అదే సంఘానికి. మీకు గుర్తుందో లేదో, సంఘ వాగ్దానం అదే, నీకు ఏమీయూ తక్కువ కాదు. నువ్వు యేసయ్యను వెంబడిస్తే నీకేది తక్కువ కాదు. యేసయ్యను నువ్వు వెంబడించవు, ఎవరెవరినో వెంబడిస్తావు, ఎవరెవరినో అనుసరిస్తావు, ఎవరెవరినో ఏమంటారు, ఏదో మోడల్ అంటారు, రోల్డ్ మోడలా గోల్డ్ మోడలా, రోల్డ్ మోడల్గా పెట్టుకుంటాం. నీకు యేసయ్యే రోల్డ్ మోడల్గా ఉండాలి, నేను కూడా కాదు. హల్లెలూయా. అప్పుడు మన జీవితంలో మన ప్రార్థనకు దేవుడు ఖచ్చితంగా ఆశీర్వాదమునిస్తాడు ప్రియులారా. అబ్రహాముకు సంతానము లేని లోటును దేవుడు తీర్చాడు.
రాయేలుకు పిల్లలు లేకపోతే ఆమె దేవుని తట్టు తిరిగి ఏడ్చి ప్రార్థించినప్పుడు దేవుడు పిల్లల్నిచ్చాడు. అన్నాకు లేనప్పుడు అన్నాకు పిల్లల్నిచ్చిన దేవుడు. ఒబేదేము ఇంటిని దేవుని మందస్సము ఉన్నప్పుడు మూడు నెలల్లో ఆ ఇంటిని, ఇంటి వారందరినీ దేవుడు దీవించాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. గనుక ప్రేమైన, అది ఏ బలహీనత అయినా కావచ్చు, ఏ రోగమైనా కావచ్చు, నిన్ను ఏలుబడి చేస్తే దేవుణ్ణి బ్రతిమిలాడు, దేవుణ్ణి వేడుకొను, దాని నుండి నువ్వు విడుదల పొందుతావు. ఆమేన్. కనుక నీకు ఏదియు తక్కువ కాదు. ఎక్కడెక్కడో నీకు బ్యాంక్ అకౌంట్ కావాలంటే నువ్వు పెట్టుబడి పెట్టాలి, వ్యాపారం చేయాలంటే పెట్టుబడి పెట్టాలి, నువ్వు పంట పండించాలంటే పెట్టుబడి పెట్టాలి విత్తనాలకు. ఏ పని చేసినా పెట్టుబడి పెట్టాలి. అలాగనే నీవు కూడా యేసయ్య దగ్గర విశ్వాసాన్ని పెట్టుబడిగా పెట్టి నువ్వు ముందుకు సాగినట్లయితే నీ విశ్వాస పరిమాణము చొప్పున ఒకరికి ముప్పది, ఒకరికి అరవది, ఒకరికి నూరంతలుగా దయచేయు దేవుడు. నా విశ్వాసం ముప్పదే అనుకో, నాకు ముప్పదంతలే వస్తుంది. నా విశ్వాసము అరవదంతలు అనుకో, అరవదంతలు వస్తుంది. నా విశ్వాసము నూరు అనుకో, నూరంతల ప్రతిఫలాన్ని నేను యేసయ్య దగ్గర పొందుతాను. లోకములో భౌతికంగా ఏ పని మనం బస్సు ఎక్కి దిగాలన్నా డబ్బులు ఇస్తేనే ఎక్కి దిగనిస్తారు. యేసయ్య దగ్గర కూడా నువ్వు అడిగింది పొందాలంటే నువ్వు విశ్వాసాన్ని పెట్టుబడిగా పెట్టాలి. చాలామందిలో సనుగుళ్ళు, గునుగుళ్ళు, ఇంకా పాత చీర ఇచ్చిన ముడేసుకున్నట్లుగా గోడ సాటుకు పోయి అట్లుండొద్దు. అది ఎంతటి ప్రతికూల పరిస్థితి అయినా దేవుడు నాకు సహాయము చేస్తాడు. ఎంత వ్యతిరేకత అయినా దేవుడు నాకు తోడున్నాడు, సహాయము చేస్తాడు. అది ఏ పరిస్థితి అయినా కావచ్చు, దేవుడు నా చెయ్యి విడవడు, నన్ను విడిచిపెట్టడు అని నువ్వు విశ్వాసముతో నిండి పలకగలిగితే దేవుని కార్యాన్ని కనులారా మనము చూస్తాం. ఆమేన్. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము. విశ్వాసం ఉండాలి ప్రతి విషయములో. నీ పిల్లలు వర్ధిల్లాలన్నా నీకు విశ్వాసం ఉండాలి. నీ కుటుంబము ఆశీర్వదించబడాలన్నా నీకు విశ్వాసం ఉండాలి. నీ కుటుంబము దేవునిలో కట్టబడాలన్నా నా దేవుడు నా కుటుంబాన్ని కడతాడు అనే ఒక విశ్వాసపు సహితమైన మాటను పలకగలిగితే దేవుడు సహాయము చేస్తాడు ప్రియులారా. అప్పుడు మనకి ఏదియు తక్కువ కాదు. ఒకసారి పరిశుద్ధ గ్రంథములో బైబుల్లో దోర్కా అనే ఒక స్త్రీ ఉంది. ఆమె బ్రతికున్నప్పుడు మిషన్ కుట్టి బ్రతికేది. స్కైలాబ్ పడ్డది, చనిపోయింది. అక్కడున్నోళ్ళందరూ ఏం చేసిర్రంటే ఆమె యొక్క చనిపోయిన డెడ్ బాడీని కడిగి మేడగదిలో ఉంచి యేసయ్యకు కబురు పెట్టారు. ఎందుకు? యేసు ప్రభు వస్తే ఈమె బ్రతుకుద్ది, యేసయ్య వస్తే ఈమెను లేపుతాడు, యేసయ్య వస్తే పోయిన ప్రాణము తిరిగి వస్తుంది, యేసయ్య వస్తే ఈమె మరలా మనలాగా జీవిస్తుంది అని వారికి విశ్వాసం ఉంది కనుక ఆ వార్తను యేసు ప్రభుకు చేరవేశారు. యేసు ప్రభు ఆ మాట వినగానే వచ్చాడు దోర్కా దగ్గరికి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అప్పుడు బ్రతికింది ప్రియులార దోర్కా. నీవు నేను మన యొక్క కుటుంబ పరిస్థితులు కనుమరుగైపోయినట్టు కనబడినా, శాపముతో, పాపముతో, దరిద్రముతో, రోగముతో, ప్రతికూల పరిస్థితులతో కనబడినా దేవుని ఆత్మకార్యము జరుగుతుందని నువ్వు విశ్వసించగలిగితే నీకు దేవుడు అద్భుతాన్ని చేస్తాడు. పౌలంటాడు, నేను విశ్వసించి తిని గనుక మాటలాడి తిని. మనం ఏదైనా సరే మాట్లాడే ముందు విశ్వసించి మాట్లాడాలి. అప్పుడు దేవుని కార్యమును మనము కనులారా చూడగలుగుతాం. వారు విశ్వాసములో బలహీనులైపోయారు, విశ్వాసాన్ని కోల్పోయారు, దేవుని యందు విశ్వసించలేని స్థితిలో ఉన్నారు. పౌలంటూ ఉన్నాడు, నేను విశ్వసించి తిని గనుక మాటలాడి తిని. నువ్వేదైనా సరే విశ్వాసముతో ప్రారంభించు, విశ్వాసముతో దేవుణ్ణి అడుగు, విశ్వాసముతో ఇతరులకు చెప్పు, నీకేది తక్కువ కాదు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చేస్తాడో చెయ్యడో, ఇస్తాడో ఇయ్యడో, జరుగుద్దో జరగదో అదే ఉంటుంది. దేవుడు చేస్తాడు అని నువ్వు అనగలిగితే, చెప్పగలిగితే, ఒక దినాన ప్రకృతి నీ పక్షమున నిలబడి నీకు ఆశీర్వాదకరముగా ఉంటుంది. హల్లెలూయా. గనక ప్రియమైన దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, దేవుడు ఎన్నడూ అన్యాయస్తుడు కాదు. మనమే ఆయన న్యాయ విధులలో నిలవలేని స్థితిలో ఉండి ఆయన నీ కోసము సిద్ధపరిచిన కార్యము ఆగిపోతుంది, ఆలస్యం అవుతూ ఉంది, నీకు అర్థము కాని స్థితిలో నీవు ఉంటూ ఉన్నావు. హల్లెలూయా. ఇప్పుడు రాజకీయ నాయకుల యొక్క తపన, పోరాటం అంతా ఏందో తెలుసా? గెలిచిన తర్వాత గవర్నమెంట్ ద్వారాగా ఏ నిధులు వస్తాయో వాళ్ళకు తెలుసు. మనకు కూడా యేసయ్య గురించి ఎట్లా తెలుసు? మన యేసయ్య కుంటివారిని నడిపించాడు, గుడ్డివారికి చూపునిచ్చాడు, ఓబేదెదోము ఇంటిని ఆశీర్వదించాడు, అన్నాకు సంతానం ఇచ్చాడు, అబ్రహాముకు ముసలితనములో కొడుకునిచ్చాడు. ఈ విషయాలు ఎలాగ తెలుసో వాళ్ళకు కూడా ప్రభుత్వ నిధులు ఎలాగో తెలుసు తెలుసు ఎలాగొస్తాయో ఎలాగ రాబట్టుకోవాలో తెలుసు. అధికారములో ఉంటే అవన్నీ వారు సొంతము చేసుకుంటారు. నీవు నేను కూడా యేసయ్య అధికారము కింద ఉండి విశ్వసించి నడవగలిగితే దేవుని ఆశీర్వాదములు మన సొంతము, దేవుని దీవెనలు మనపైన ఉంటవి. కనుక ఏ ఒక్కరిని దేవుడు విడిచిపెట్టడు ప్రియులారా. నీవే ఆయన చెయ్యిని విడిచిపెడుతున్నావు, నీవే ఆయన సన్నిధికి దూరం అవుతూ ఉన్నావు, నీవే ఆయనతో మాట్లాడలేక నీ నోరు లేచిన కాంచి మొదలు పెడితే పండుకునేంత వరకు ఎంత విస్తారంగా మాట్లాడిందో అందులో టెన్ పర్సెంట్ అన్న దేవునితో మాట్లాడితే నీ బ్రతుకులో ఎంత మేలు.
అవునంటారా కాదంటారా? టెన్ పర్సెంట్ లేచిన కాంచి నిద్రపోయేంత వరకు ఎంతో విస్తారంగా మాట్లాడతాం. కొంతమంది అంటారు మౌనంగా ఉన్నోని పట్టుకొని ఏం చప్పుడు చేయ, వాని బాధ వాడిది, లోపల అయ్యా కనికరపడు అంటుండు, అయ్యా జాలిపడు అంటుండు. మాట్లాడటము శ్రేష్టమైనదే మాట్లాడాలి, విలువైనదే మాట్లాడాలి, అమూల్యమైనదే నోట నుంచి రావాలి. గనుక నా ప్రియ సంగమా సంఘ బిడ్డలారా, మన మాట, మన ఊసు, మన తలంపులు, మన ఆలోచనలు యేసయ్య మీద దృష్టి ఉంచితే, ఇప్పుడు రాజకీయ నాయకులు రాజకీయం మీద ఎలా దృష్టి ఉంచారో, వారికి అన్నం తింటరో తినరో, నీళ్ళు తాగుతారో తాగరో, నిద్రపోతారో పోరో, కానీ పోరాటం ఇప్పుడు వాళ్ళది. గెలిచేంత వరకు నీవు నేను కూడా ప్రభు మాట్లాడేంత వరకు పోరాటము చేయాలి. ప్రభు నీకు ఇది ఇస్తున్నాను అని చెప్పేంత వరకు ఆయనతో పెనుగులాడాలి. అప్పుడే దేవుని కార్యాన్ని మనము చూడగలుగుతాం ప్రియులారా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మన దేవుడు చాలా మంచోడు. నేనంటాను మనమే మంచోళ్ళంగా. ఎందుకు? ఆకాశాన్ని ఇచ్చాడు నీకు, భూమినిచ్చాడు నీకు, గాలినిచ్చాడు, నీరునిచ్చాడు, నిప్పునిచ్చాడు, పంచభూతాలను నీకు ఇచ్చి దీవెనకరముగా వాడుకోమన్నాడు. కానీ మనము వాడుకోరాక, ఆయనను అడగరాక మనము వెనకబడిపోతూ ఉన్నాము ప్రియులారా. ఇక నీ జీవితంలో ఎన్నడూ ఏదియు తక్కువ కాకుండా ఉండాలి అంటే నువ్వేసయ్యతో మాట్లాడు, యేసయ్యకు చెప్పు, యేసయ్యను అడుగు, యేసయ్యా నాకు ఇది కావాలి, యేసయ్యా నాకు ఇది చెయ్యి, యేసయ్యా నాకు ఇది తక్కువగా ఉంది, యేసయ్యా నాకు ఇది లోటుగా ఉంది, యేసయ్యా నాకు ఇది కొరతగా ఉంది అని నువ్వు ఒక స్కూల్కి వెళ్ళే పిల్లగాడు తల్లిదండ్రులతోటి ఫీజు కడతావా కట్టవా, బుక్స్ కొనిస్తావా కొనియవా అని ఎలాగైతే మారాము చేస్తాడో, నీవు దేవుడి దగ్గర అలా మారాం చెయ్యి. దేవుని మహిమను నీవు కనులారా చూస్తావు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. గనుక నా ప్రియమైన దేవుని సంగమా సంఘ బిడ్డలారా, మీ అందరికీ దేవుడు తెలుసు, కానీ ఆయన దీవెనను అందుకోవాలనేది తెలియట్లేదు. ప్రార్థిస్తుర్రు, ఆ ప్రార్థనలో ఎలా అడిగి విశ్వసించాలో అర్థం కావట్లేదు.
నాకు ఈ మొబైల్ కావాలి, దేవుణ్ణి అడగాలి. మన పొయ్యి మీద అన్నం పెట్టగానే ఉడకదు కదా, టైం పడుతుందా? పెట్టగానే ఉడుకుద్దా? టైం పడుతుంది. అలాగనే నువ్వు అడిగావు కదా, దేవుడు ఇయ్యటానికి కూడా ఒక టైం ఉంటుంది. ఆ టైంలో ఖచ్చితంగా నీకు ఇస్తాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. గనుక దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, మీ అందరికీ అర్థం కాని విషయం ఏందో తెలుసా? ఈ స్థలము కొనటము, మందిరం కట్టటము దేవుడు సహాయం చేశాడు. ప్రార్థన చేస్తే, అడిగితే. ఈ మిగిలిపోయిన పని కోసం కూడా నేను ప్రార్థన చేస్తున్నాను, జరగాల ప్రభు అని. దీనిని ఆపుతుండంటే ఈ పని మనము చేసుకుంటే దేవుని దీవెన మనల్ని దాటిపోదు. ఇప్పటి వరకు ఈ స్థలానికి కట్టుబడికి సహకరించిన వారికి దేవుడు కృపనిచ్చాడు, దీవెనిచ్చాడు, కాచాడు. ఇదంతా బయటికి వెళ్ళిపోయింది. మనమే చెయ్యాలనేది దేవుని ఆలోచన. దేవుడు చేత పట్టుకుని ఉన్నాడు. ఆయన దీవెన, ఆయన ఆశీర్వాదం. ఒక వ్యక్తిని చూపించాడు, ఆయన దగ్గరికి వెళ్ళన్నాడు, ఆయన మాట ఇచ్చాడు. సంవత్సరం వెళ్ళింది, రెండవ సంవత్సరం జరగట్లేదు. అంటే ఈ పని విషయములో దేవుడు ఏదో మనకు దాచిపెట్టాడు. మనం ఒక అడుగు ముందేస్తే ఆయన వంద అడుగులు ముందేస్తాడు. మన మధ్యలోకి వచ్చే అరుణ, ఏసే దేవుడనే తెలుసు, ఏం తెలియదు ఆమెకు, అంతేగా. ప్రార్థన చేయటం తెలియదు, అడగటం తెలియదు. ఎట్టాగకేలకు ఇల్లు గూలగొట్టారు, ఇల్లు కడుతున్నారు, స్టార్ట్ చేశారు. వాళ్ళ దగ్గర డబ్బులుండి కాదు, అప్పే. భర్తకు తెలియకుండా, ఎవ్వరికి తెలియకుండా ఓ పదివేలు తీసింది, బియ్యంలో దాసింది. మన పాత మందిరంలో ఉన్నప్పుడు, ఇప్పుడే కదా ఈ మందిరం, పాత మందిరంలో ఉన్నప్పుడు ఉన్నప్పుడు నేను బజారంగా నడుచుకుంటూ పోతున్నా, బైబిల్ తీసుకుని పోతుంటే అన్నయ్య రా అన్నది. ప్రార్థన చేసి పోదు రా అన్నయ్య అన్నది. నేను ఇంట్లోకి వెళ్ళాను. ఆ బియ్యం సంచిలో చేయి పెట్టింది, తీసింది, బైబిల్లో పెట్టింది, ప్రార్థన చేయి అన్నయ్య. ప్రార్థన చేశాను. అప్పుడు చెప్తూ ఉంది, దేవుని ఇంటికి నేను సాయం చేశాను, నా ఇంటికి దేవుడు సాయం చేస్తాడు అని చెప్పింది. అరే, ఆ విశ్వాసం చాలా గొప్పగా ఉంది. ఐదారు నెలలనే ఆ ఇల్లు కట్టబడ్డది.
హల్లెలూయా. ఆశీర్వాదం, స్థిరమైన ఆశీర్వాదం తనకు, తన పిల్లలకు, తన వంశానికి అది స్థిరాస్తి. దానిని దేవుడు ఆ విధముగా సిద్ధపరిచాడు. మనం ఎప్పుడైతే విశ్వాసముతో ఏ పని చేసినా, ఏ కార్యము చేసినా, ఏమి మాట్లాడినా పలికిన విశ్వాసముతో పలకాలి. అప్పుడు మనకి ఏది తక్కువ కాదు. హల్లెలూయా. ఆలస్యం అవుతూ ఉందంటే ఆశీర్వాదము చాలా విస్తారమై ఉంటూ ఉందని అర్థము. ఆమేన్, హల్లెలూయా. గనక నా ప్రియమైన దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, మీరు ఏ విషయంలో ప్రార్థన చేసి ప్రభుని అడుగుతారో దేవుడిస్తాడు అని నమ్మండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. దేవుడు దీవిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. దినకరయ్య రండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మన ముందు క్రిస్మస్.